జై జగన్నాథ, జై జై జగన్నాథ. బలభద్ర సుభద్ర సమేత జగన్నాథ స్వామినే నమో నమః. మనం ముందు చెప్పుకున్న వీడియోలో జగన్నాథపురి లీలల్లో భాగంగా స్వామివారి యొక్క వంటశాల ప్రాముఖ్యత, భక్త బంధు మొహంతే అనే స్వామివారి ప్రియ బంధువు గురించి కూడా తెలుసుకున్నాం కదా. మరి ఈరోజు వీడియోలో ముక్తి మండపము, అలాగే కైవల్య మండపము గురించి, రోహిణీ కుండం గురించి, అలాగే విమలాదేవి అమ్మవారు ఇక్కడ వెలవడానికి గల విశిష్టత ఏమిటి, అలాగే జగన్నాథపురి క్షేత్రంలో ఏకాదశి దేవిని కట్టేశారట, అలా ఎందుకు చేశారు, ఇలాంటి ఎన్నో విషయాలు మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మనం జగన్నాథపురి ముందు వీడియోలో అగ్నీశ్వర మహాదేవుని గురించి చెప్పుకున్నాం కదండి. స్వామివారికి తీసుకెళ్లే నైవేద్యాలు పాతాళంలో ఉన్న అగ్నేశ్వర మహాదేవుడు ఒకవేళ ఆ పదార్థాలు ఏవైనా సరిగ్గా ఉడకకపోతే ఆయన ఉడికేలా చేస్తారు అని. ఆ స్వామిని మనం దర్శించుకున్న తరువాత ఎడమవైపుకు తిరిగి తర్వాత మనం ముందుగా వచ్చే కుడివైపుకు తిరిగితే ముక్తి మండపం అనేది మనకు కనిపిస్తుందండి. ఆలయంలో స్వామివారు ఎంత ఎత్తులో అయితే ఉంటారో ఈ ముక్తి మండపం కూడా అంతే ఎత్తులో ఉంటుందట. ఇక్కడ స్వామివారికి సేవ చేసుకోవడానికి వచ్చిన భక్తులు అనేవాళ్ళు ఆ ముక్తి మండపంలో ఉంటారట. భగవంతునికి ఎంతైతే స్థానం ఇస్తామో భగవద్భక్తులకు కూడా అంతే స్థానాన్ని ఇవ్వాలి అనేది స్వామివారి యొక్క కోరిక. అందుకే ఈ ముక్తి మండపంను స్వామివారు ఎంత ఎత్తులో అయితే ఉంటారో అంత ఎత్తులోనే నిర్మించారట. ఈ ముక్తి మండపంలోనే రోజువారీ చేసే పూజలు అలాగే సేవలకు సంబంధించిన విషయాలను ఇక్కడ డిస్కస్ చేసుకుంటూ ఉంటారంట. అలాగే ఈ ముక్తి మండపంలో జగన్నాథ స్వామి వారికి డైరీ ఉంటుందంటండి. ప్రతిరోజు కూడా స్వామివారు చేసినటువంటి లీలలన్నింటినీ కూడా ఆ డైరీలో నోట్ చేస్తారట. ఈ డైరీలో రాయడం వల్లనే స్వామి చేసినటువంటి లీలలన్నింటినీ కూడా మనం శ్రవణం చేయగలుగుతూ ఉన్నాము. ఇక తర్వాత మనం ఇక్కడి నుండి కొద్దిగా ముందుకు వెళ్ళామనుకోండి, అక్కడ రోహిణీ కుండం అనేది కనిపిస్తుంది. ఆ కుండంలోని నీరు మనపై జల్లుతూ ఉంటారండి. దీని స్టోరీ కూడా మనం తెలుసుకుందామా? మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదండి నీలమాధవ స్వామివారి గురించి. అక్కడే స్వామివారి దగ్గరే రోహిణీ కుండం అనేది ఉంటుందట. విద్యాపతి కళ్లకు కట్టిన గంతలను తీసి స్వామివారిని దర్శించుకోమని చెప్తారు కదా. అప్పుడు ఆయన స్వామివారిని దర్శించుకుంటున్న సమయంలో ఒక పక్షి వచ్చి నీరు తాగడానికి ఆ కుండంలో తన యొక్క మూతిని పెట్టిందంటండి. అంతే, దానికి చతుర్బాహులు వచ్చాయంట, శంఖచక్రాలు వచ్చాయంట. ఆ శ్రీమన్నారాయణ సేవకుల్లాగా అది తయారైపోయి వెంటనే వైకుంఠానికి వెళ్ళిపోయిందట. అంత మహిమగల రోహిణీ కుండమండి ఇది.
తర్వాత మనం చూడబోయేది కైవల్య మండపం. ఇక్కడ ఏ రోజైనా సరే స్వామివారి ప్రసాదం కానీ మిగిలిపోయిందనుకోండి, ఆ మహాప్రసాదాన్ని ఇక్కడ ఎండబెడుతూ ఉంటారు. ఈ మహాప్రసాదాన్ని బాగా ఎండిన తర్వాత దాన్ని చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులకు పంచుతూ ఉంటారు. ఈ మహాప్రసాదాన్ని గనక మనం తెచ్చుకొని భద్రపరుచుకొని ఉపవాస విరమణ అనేది చేస్తూ ఉంటాం కదా, అప్పుడు కొద్దిగా ఈ మహాప్రసాదాన్ని స్వీకరించి తర్వాత ఉపవాసం విరమణ చేసి మనం ఆహారాన్ని స్వీకరిస్తే చాలా చాలా మంచిదట. ఇక మనం తర్వాత కొంచెం ముందుకు వెళ్ళామనుకోండి, రోహిణి కుండం దాటుకుని అక్కడే విమలాదేవి యొక్క ఆలయం ఉంది. ఈ విమలాదేవి ఎవరో తెలుసండి? సాక్షాత్తు అమ్మ పార్వతీమాత. ఈ జగన్నాథ స్వామి వారికి నివేదించిన ప్రసాదాన్ని మొదటిగా ఆ అమ్మకు పెట్టిన తర్వాతే మనకు పంచుతారట. దీనికి కూడా ఒక అద్భుతమైన స్టోరీ ఉందండి, అదేంటో తెలుసుకుందామా? ఒకసారి వైకుంఠము నుండి స్వామివారి ప్రసాదం అనేది నారదమునికి లభించిందట. దాన్ని స్వీకరించిన నారదముని గారు ఎంతో ఆనందంగా సంతోషంగా డాన్స్ చేసుకుంటూ పాటలు పాడుకుంటూ కైలాసం మీదుగా వెళుతూ ఉన్నారట. అప్పుడు నారద మహర్షిని మహాదేవులు చూశారట. ఏంటి నారద, అంత ఆనందంగా ఎంతో తేజోమయంగా వెలిగిపోతున్నావు అని అడిగారట. అప్పుడు నారద మహర్షి ఏం చెప్పారో తెలుసా? మహాదేవా, నేను వైకుంఠము నుండి ఆ శ్రీమన్నారాయణ స్వామి వారి ప్రసాదాన్ని ఈరోజు పొందాను. ఆ మహాప్రసాదాన్ని నేను తిని ఇంత ఆనందంగా ఉన్నాను అని అన్నాడట. అప్పుడు మహాదేవుడు, అయితే నాకు కూడా కాస్త ఇవ్వు, నేను కూడా ఆస్వాదిస్తాను అని చెప్పారట. అప్పుడు నారదుడు, అయ్యో మహాదేవా, నేను అంతా తినేశానే అన్నాడు. అప్పుడు స్వామి, చూడవయ్యా, కాస్త దొరుకుతుందేమో అన్నారట. అప్పుడు నారద మహర్షి తన చేతులంతా పరిశీలించి చూడగా ఆయన గోర్లల్లో రెండు మూడు మెతుకులనేవి కనిపించాయట. వెంటనే వాటిని తీసి మహాదేవునికి ఇచ్చారట. అప్పుడు మహాదేవుడు వాటిని ఎంతో ఆనందంగా స్వీకరించి తిన్నారట. ఇంతలో పార్వతీమాత అక్కడకు వచ్చారట. ఏంటి ఇద్దరూ ఎంతో ఆనందంగా ఉన్నారే అని అడిగిందట. వాళ్ళు విషయం చెప్పారట. అప్పుడు అమ్మ, మీరసలు నాకు పెట్టకుండా ఆ స్వామి యొక్క ప్రసాదాన్ని ఎలా తింటారు అంటూ అమ్మ మహాకాళీ స్వరూపాన్ని దాల్చిందట. నాకు కూడా వైకుంఠవాసుని మహాప్రసాదం కావాలి అని చాలా పెద్ద గొడవ చేసేసిందట. అప్పుడు పార్వతీమాత భక్తికి ప్రేమకు మెచ్చిన స్వామి, శాంతించు తల్లి, జగన్నాథ క్షేత్రంలో ప్రతిరోజు నాకు నివేదించిన తరువాత మొట్టమొదటి నైవేద్యం నీకే దక్కుతుంది అని స్వామి వరాన్నిచ్చారట. అందుకే స్వామివారికి నివేదించిన ఆ మహాప్రసాదాన్ని మొదటిగా విమలాదేవి ఆలయంలో అమ్మకు పెట్టిన తర్వాతనే మనందరికీ ఆ మహాప్రసాదం అనేది దక్కుతుంది. తర్వాత మనం ఇంకాస్త ముందుకు వెళ్ళామనుకోండి, అక్కడ ఒక టెంట్ లాంటిది కనిపిస్తుంది. దానిలోనే ఏకాదశి దేవిని చైన్లతో కట్టేసి ఉంచారు.
జగన్నాథపురిలో స్వామికి నిరంతరం ప్రసాద వితరణ అనేది జరుగుతూనే ఉంటుంది కదా. ఒకసారి ఏకాదశి దేవి జగన్నాథపురి వచ్చి, మీరేమిటి ఏకాదశి వ్రతం అనేది చేయకుండా చక్కగా రోజు తినేస్తూ ఉన్నారు అని అన్నదట. అయితే వీళ్ళు జగన్నాథపురి క్షేత్రంలో స్వామివారికి నిత్యం నైవేద్యం వితరణ జరుగుతూనే ఉంటుంది, అందరూ ప్రసాదాలు తీసుకుంటూనే ఉంటారు, అందువల్ల ఇక్కడ నీకు స్థానం లేదు అనేసి ఏకాదశి దేవిని అక్కడి నుండి వెళ్లకుండా కట్టేసి ఉంచారట. అందువల్ల జగన్నాథపుర వాసులు ఏకాదశి వ్రతం అనేది చేయాల్సిన అవసరం లేదట. మనలాంటి వాళ్ళైతే తప్పకుండా ఏకాదశి వ్రతం చేయాల్సిందేనండి. మరి విన్నారు కదండి, ఈరోజు వీడియోలో మనం ముక్తి మండపం గురించి, కైవల్య మండపం గురించి, అలాగే రోహిణీ కుండం గురించి, విమలాదేవి అమ్మవారి ఇక్కడ వెలవడానికి గల విశిష్టత గురించి, అలాగే జగన్నాథపురిలో ఏకాదశి దేవుని ఎందుకు కట్టేశారో, ఇలాంటి విషయాలన్నిటి గురించి కూడా తెలుసుకున్నాం కదా. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.